ఇప్పుడు నువ్వు ఆటో దొలుతున్నావు కదా సొంత ఆటోనా సొంత ఆటో సార్ పెట్రోల్ పెట్రోల్ డీజిల్ దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే ఖర్చు తగ్గుతుంది కదా తగ్గుతుంది ఏమైనా ఆలోచించావా దిశగా ఆలోచించాను కానీ సార్ దానికి దానికి సరిపోతుంది సార్ అది తీసుకోవాలంటే మూడు లక్షల రూపాయలు కాస్ట్ అవుతుంది సార్ ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా నీకు ఏమన్నా అవగాహన ఉందా దాని మీద అవగాహన లేదు సార్ మార్చలేరా ఇంజన్ మార్స్తే సరిపోతుంది కదా కలెక్టర్ మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు ఎందుకంటే ఓకే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా నీ కాస్ట్ తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది ఆదాయం పెరుగుతుంది నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్ తోనే స్టార్ట్ చేస్తా ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు నువ్వు ఇంట్లోనే చార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది నేను ఒకసారి కలెక్ట్రిక్ నువ్వు కలువు ఏం చేయాలి గైడ్ చేస్తాం ദ പ്രകാരം മുൻകെഴാം കൊച്ചു